భారతదేశ సంస్కృతిని ప్రపంచానికి చాటి చెప్పిన స్వామి వివేకానంద అందరికీ ఆదర్శప్రాయుడని తాండూరు నాయకులు పేర్కొన్నారు. శుక్రవారం తాండూరు పట్టణంలో స్వామి వివేకానంద 161వ జయంతి ఉత్సవాలు, జాతీయ యువజన దినోత్సవ వేడుకలను ఘనంగా నిర్వహించారు. వివేక్ సేవా సమితి, హిందూ సమితి పరిషత్ సంఘాల ఆధ్వర్యంలో ఈ వేడుకలు జరిగాయి. ఈ సందర్భంగా పలువురు మాట్లాడుతూ స్వామి వివేకానంద భారతీయ తత్వాన్ని, సాంప్రదాయాలను, సంస్కృతిని విదేశాలలో ప్రపంచానికి చాటి చెప్పారని అన్నారు. సామాజిక సేవ ప్రతి ఒక్కరూ అలవర్చుకుని వివేకానంద స్వామి ఆశయాలను నెరవేర్చాలని పిలుపునిచ్చారు. వివేకానందుని ఆశయాలను నెరవేర్చేందుకు ప్రతి ఒక్కరూ కృషి చేయాలని అన్నారు. ఈ కార్యక్రమంలో వివేక్ సేవా సమితి వ్యవస్థాపక అధ్యక్షులు బీడే వీరభద్రప్ప, యువకులు రోహితన్న, యువదళం తదితరులు పాల్గొన్నారు.
161వ జయంతి సందర్భంగా, జాతీయ యువజన దినోత్సవం సందర్భంగా మన తాండూరులో గత 36 సంవత్సరాలుగా వివేకానందుని యొక్క ఆశయాల్ని, ఆలోచనల్ని, ఆకాంక్షల్ని యువకుల వైపు తీసుకుపోతూ అనేక మంది యువకుల్ని కూడా సరైన మార్గంలో నడిపిస్తున్నటువంటి వివేక్ సేవా సమితి ఏదైతున్నదో ఆ వివేక్ సేవా సమితి ఫౌండర్గా వివేక్ సేవా సమితిని అనేక కార్యక్రమాల్లో సామాజిక, రాజకీయ చైతన్య కార్యక్రమాలు కూడా ముందుకు తీసుకుపోతున్నటువంటి వీరభద్రప్ప గారికి నిజంగా కూడా తాండూరు యువకులందరూ కూడా ధన్యవాదాలు చెప్పాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే తన జీవితం అంతా కూడా వివేకానందుని యొక్క ఆశయాలను, ఆకాంక్షలను ప్రజలకు తీసుకుపోవాలి, యువకులకు తీసుకుపోవాలనే భావనతో పనిచేసినటువంటి వ్యక్తి కాబట్టి వారికి ధన్యవాదాలు తెలుపుతా ఉన్నాం. వారు ఏ బాధ్యత ఇచ్చినా కూడా, తండ్రి సమానులు, ఏ బాధ్యత ఇచ్చినా కూడా ముందు తీసుకుపోవడానికి సిద్ధంగా ఉన్నాం. ఖచ్చితంగా కూడా భవిష్యత్తులో కూడా మన అంటే వాస్తవంగా కూడా వివేకానందుని యొక్క స్ఫూర్తితోని యువభారత నిర్మాణానికి మన యువకులందరూ పూనుకోవాల్సిన అవసరం ఉంది. యువభారత నిర్మాణంతో పాటు ఆయన యొక్క ఆశలు, ఆకాంక్షలతో పాటు యువతాండూరు నిర్మాణంలో కూడా మనం భాగం కావాల్సిన అవసరం ఉన్నది. మతాలకు అతీతంగా, వర్గాలకు అతీతంగా, అన్నిటికీ అతీతంగా కూడా యువకులు అన్ని రంగాల్లో కూడా ముందరకు ఉండాల్సిన అవసరం ఉంది. కాబట్టి ఏది ఏమైనా కూడా మనం అందరం ఒకతాటిపై ఉండి ఖచ్చితంగా కూడా తాండూరుని యువ తాండూరు నిర్మాణంలో భాగంగా మనం ముందర రావాల్సిన అవసరం ఉంది. మన తాండూరు ప్రగతిలో మనం భాగం కావాల్సిన అవసరం ఉంది. కాబట్టి ఖచ్చితంగా కూడా ఇప్పటిదాకా సార్ చెప్పినట్లు కూడా వాళ్ళు ఏ కార్యక్రమం తీసుకున్నా, ఏది ఇచ్చినా కూడా మా వంతు బాధ్యతగా ఇది మా వంతు బాధ్యత ఖచ్చితంగా నిర్వర్తిస్తామని, మీ సహకారంతో ఖచ్చితంగా నిర్వర్తిస్తామని, మన తాండూరు ప్రగతిలో వివేక్ సేవా సమితితో పాటు యువకులుగా మనం కూడా భాగమైదామని.
షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.